నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ప్రత్యేక సమాచారం. కొత్తగూడెం అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గడ్డం రాజశేఖర్, మాజీ ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు గిరీష్ ముక్తివి. కొత్తగూడెం యూత్ కాంగ్రెస్ సభ్యులు ఈ నెల పదమూడున జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో క్రియాశీలకం కావాలని కొత్తగూడెం అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గడ్డం రాజశేఖర్, మాజీ ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు గిరీష్ ముక్తివి అన్నారు. కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ యూత్ సభ్యులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో దోచుకో దాచుకో అనే సిద్ధాంతాన్ని అమలు చేస్తూ ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలారని విమర్శించారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రజలను తీవ్ర ఇబ్బందులు గురి చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందని అన్నారు. ప్రచారం సందర్భంగా తమ దృష్టికి వచ్చిన సమస్యలను సేకరిస్తున్నామని, ప్రాధాన్యత ఆధారంగా ప్రతి సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డికి దేశంలో రికార్డు స్థాయి మెజారిటీ వచ్చేలా యూత్ కాంగ్రెస్ సభ్యులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ జనరల్ కంది శివ, యువ నాయకుడు వేములపల్లి సాయి ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
రామసహాయం రఘురామరెడ్డి గారి గెలుపుని కాంక్షిస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ డిసిసి కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అయితే ఏంటి, నేడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో అయితేనేంటి, యువజన కాంగ్రెస్ ప్రముఖ పాత్ర వహిస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ యాప్ల యాప్ యాప్ వితైవేసి అనే యాప్ ద్వారా చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో త్రిబుల్ ఆర్ రామసహాయం రఘురామరెడ్డి గారిని ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి భారీ మెజారిటీతో, ఈ భారతదేశంలోనే ఇప్పటి వరకు రానటువంటి భారీ మెజారిటీతో తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారికి కానుకగా ఇవ్వాలని యువజన కాంగ్రెస్ ఆశిస్తుంది. కావున ఉమ్మడి ఖమ్మం జిల్లా అయినటువంటి రామసహాయం రఘురామరెడ్డి గారిని మరియు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని కూడా పోరిక బాలరాం నాయక్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలుపు గెలిపించాల్సిన బాధ్యత యువతపైనే ఉంది. కనుక మన యువత అందరూ ఈ రెండు రోజులు అహర్నిశలు శ్రమించి వారి గెలుపులో కీలక పాత్ర వహించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, నేడు మనం భారతదేశంలో చూస్తా ఉన్నాం, అనేక మంది అనేక పేర్లతో మతాల మధ్య చిచ్చు పెట్టి వారి స్వలాభం కోసం మనిషిని మనిషిగా చూడకుండా ఒక రాజకీయ ఎత్తుగడలతో వారి స్వలాభం కోసం వారు చేస్తున్నటువంటి ఎత్తులను చిత్తు చేయాల్సిన బాధ్యత యువతపైనే ఉంది. కావున ఈ మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలని తిప్పికొట్టాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫర్ you channel.